హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే welcome back to our channel Devi Paramesh vlogs అండి. ఈరోజు వీడియో ఏంటా అనుకుంటున్నారు, చూస్తున్నారు కదా, మామిడి తాండ్రి మనకి సమ్మర్ స్పెషల్ అండి. మన ఇంట్లో ఎక్కువగా ఉండే మామిడికాయలతో ఈజీగా ఇంట్లోనే మామిడి తాండ్రి ఏ విధంగా చేసుకోవాలో నేనైతే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా బాగా వచ్చాయండి రోల్స్ లాగా. సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ట్రై చేసినట్లయితే నాకు కమెంట్ చేసేయండి. ఇంకా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ అయితే ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో చాలా బాగా అయితే వచ్చాయండి రోల్స్ లాగా. ఎప్పుడైనా ట్రై చేశారా మీరు? నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, నిజంగా చాలా బాగా వచ్చింది అనిపించింది అనమాట. టేస్ట్ కూడా భలే వచ్చిందనమాట. మనం కొనే వాటికన్నా కూడా చాలా బాగుంది. వన్ ఇయర్ అని నిల్వ ఉంటుందట ఇది. సో మనం అయితే అన్ని రోజులు నిల్వ ఎలాగో ఉంచలేం కాబట్టి చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. సో రోల్స్ చూడండి ఎంత బాగా వచ్చాయో ఈజీగా, నాకైతే భలే నచ్చిందండి. సో మీరు కూడా వన్స్ ట్రై చేసేయండి, ఎలా ఉందో నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. సో ఏ విధంగా చేసుకోవాలో చెప్పేద్దాం. ఏ మామిడికాయలైనా పర్వాలేదండి. సో అవి తీసుకోవాలి ఇవి తీసుకోవాలని కాదు. సో మనం ఎప్పుడూ చేయలేని వాళ్ళు కొత్తగా ట్రై చేద్దాం అనుకునే వాళ్ళు మామిడికాయలు తీసుకొని బాగా ముగ్గిన పండ్లను ఇలా బాక్స్లోకి తీసేసుకోవాలి. సో చూసారా ఎంత బాగుందో, జ్యూసీ జ్యూసీగా ఉంది కదా. సో వీటంతటిని ముందు ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. తీసుకున్న తర్వాత మనం దీన్ని మిక్స్ చేసేసుకుందాం అనమాట గ్రైండర్లో. సో ఇదిగోండి, గ్రైండ్ చేసుకుంటే సో ఈ విధంగా వస్తుంది అనమాట. సో చూసారా ఏ విధంగా వచ్చిందో. సో ఈ విధంగా వస్తుంది. సో ఈ విధంగా వస్తుంది అనమాట గ్రైండ్ చేసుకున్నది మనకి. సో మనం ఎంత క్వాంటిటీలో తీసుకుంటే అంత మంచిదనమాట. మనం షుగర్ అనేది ఇప్పుడు ఈ విధంగా తీసుకొని మనకి ఒక నేనైతే ఒక గిన్నె తీసుకోండి. నేనైతే కుక్కర్ అయితే కొంచెం మనకి దట్టంగా ఉంటుంది కదా, సో అందుకని నేను కుక్కర్లో అయితే వేడి చేస్తున్నాను అనమాట. చాలా బాగా అయితే వచ్చేసింది. దీన్ని కాసేపు మరగబెట్టాలి మనం, కొంచెం పలచగా ఉంటుంది కదా, చిక్కగా అవుతుంది. సో మనం దీంట్లోకి షుగర్ అయితే వేసుకోవాలి కదండి. సో ఇప్పుడు నేను ఐదు ఆరు పళ్ళు అయితే తీసుకున్నాను. పావు కేజీకి ఎక్కువే ఉంటుందండి షుగర్ అయితే వేసాను. అది మనం తీసుకునే మామిడి పండ్లు కొంచెం టేస్ట్గా తీయగా ఉన్న వాటికైతే తక్కువ వేసుకున్నా పర్వాలేదు. సో కొంచెం పులుపు అనుకున్న దానికి కొంచెం షుగర్ ఎక్కువ యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో చూస్తున్నారా, ఇలాగా మనం ఉండలేకుండా మనం షుగర్ అంతా కరిగే వరకు స్టవ్ మీద పెట్టేసుకొని ఈ విధంగా అయితే వేడి చేసేసుకోవాలన్నమాట. సో ఇలా వేడి చేసుకున్న తర్వాత చూసారా కొంచెం కొంచెం చిక్కబడుతుంది. అందులో మనం పంచదార వేయడం వల్ల కొంచెం ఫస్ట్ పలచగా అవుతుంది. సో తర్వాత పంచదార అలా కరిగే కొద్దీ చిక్కగా వస్తుంది. దీంట్లోకి మనం లెమన్ ఒకటి తీసుకోండి. లెమన్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. హాఫ్ పీస్ అయినా పర్వాలేదు. నేనైతే ఒకటి కట్ చేసేసి రసం అయితే తీసుకున్నాను అనమాట. సో రసం తీసేసుకొని సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం చిక్కబడిన తర్వాత ఆ రసాన్ని అయితే అందులో వేసేసాను అనమాట.
ఇదిగోండి ఇలాగా. సో ఆ రసం ఇందులో ఇలా వేసేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మామూలుగా మళ్ళీ ఉంచామన్నమాట స్టవ్ పైన. ఇలా ఉంచేసి బాగా కలుపుకున్న తర్వాత మనం బాగా ఎండ ఉన్న రోజే మనం చేసుకోవాలండి. ఎండ లేనప్పుడు ఇదైనా కానీ టూ డేస్ పట్టింది. ఎండ లేనప్పుడు అయితే ఎండదు కదా, సో అప్పుడు బాగుండదు అనమాట. సో బాగా ఎండ ఉన్నప్పుడు ఇలా చేస్తే బాగుంటుంది. ఇంకా మనకి సమ్మర్ అయితే అయిపోవచ్చింది కదా. సో అయినా కానీ ఇలాగా ఒక పళ్ళెం తీసుకొని ఆయిల్ అయినా పర్వాలేదు, లేదంటే గీ అయినా పర్వాలేదు. సో నేనైతే కొంచెం లైట్గా అయితే గీ అండ్ ఆయిల్ రెండు మిక్స్ చేసేసి అయితే రాసుకున్నాను అనమాట. ఈ విధంగా ఒక మనం తీసుకునేవి పల్లెలు టూ త్రీ అయినా పర్వాలేదండి. పల్చగా కావాలి అనుకుంటే పల్చగా వస్తుంది, ఫాస్ట్గా ఎండుతుంది కాబట్టి మనం టూ త్రీ పల్లెలు తీసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఒకే దాంట్లోనే నేనైతే లేయర్స్లా కాదు, సో ఇలా ఒకే దాంట్లో కొంచెం వేసేసి ఆపేసి మిగతాది ఇంకొక పళ్ళెంలో అయితే వేసుకున్నాను అనమాట. ఇది ఎండ ఎక్కువ ఉన్న రోజు కాబట్టి చాలా బాగా అయితే ఎండిపోయింది అనమాట. సో ఎండని చూసి మనం ఎండలో ఫాస్ట్గా ఎండిపోయేలా చూసుకుంటే సరిపోతుంది. దీనిపైన ఇంకో క్లాత్ వేసుకుంటే ఇంకా ఫాస్ట్గా ఎండుతుంది అనమాట. అంటే డస్ట్ ఏం పడకుండా ఉంటుంది. నేనైతే క్లాత్ అది ఏం వేయలేదు. ఇది ఇలా అయితే అయిపోయింది అనమాట. సో రెండిట్లోని ఈ విధంగా అయితే వేసేసాను. ఇది ఎండడానికి అయితే టూ డేస్ అయితే పట్టింది. చాలామంది లేయర్స్లా వేస్తారు అంటారు కదా, సో నేను లేయర్స్ అయితే ఏమీ వేయలేదు, నార్మల్గా వేసాను. చూసారు కదా, స్టార్టింగ్లోనే చూసారు కదా ఎంత బాగా వచ్చాయో రౌండ్స్, చాలా బాగా వచ్చాయి కదండి. సో నాకైతే చాలా బాగా నచ్చింది. చూసారా ఎండ ఎండేసరికి ఎలా వచ్చిందో కలర్. ఇది ఎండేసేపటికి అలాగే వస్తుంది కలరు. చూ చాలా అయితే చాలా బాగుందన్నమాట ఎండినప్పటికీ. సో ఈ విధంగా వచ్చిన దాన్ని మనం నీట్గా కట్ చేసేసుకోవడమే, ఇంకేం లేదండి. సో చూస్తున్నారు కదా, దానికి ఇంకేమి అప్లై చేయడం అలాంటిది ఏమీ లేదు. సింపుల్గా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా ఏ విధంగా వస్తుందో చూసండి. కట్ చేయగానే నేను సో అది అంత గట్టిగా అయ్యింది కాబట్టికే కదండి కట్ చేయగానే ఇలా వస్తుంది, లేదంటే అలా రాదు కదా. సో చాలా రోల్స్ లాగైతే చాలా మంచిగా అయితే వచ్చింది. సో మామిడి తాండ్ర అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. చాలా బాగా వచ్చింది. సో నేను కట్ చేస్తుంటే మా హస్బెండ్ వీడియో తీశారు, సరిగ్గా తీయలేదన్నమాట. నాకైతే భలే నచ్చిందండి. తిన్నప్పటికీ టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా మనం మ్యాంగో తాండ్ర తీసుకున్నప్పుడు పంచదార తగులుతూ ఉంటుంది, వాళ్ళు లేయర్స్లా వేస్తారు కదా, సో అందుకని సో మన దాంట్లో అలా కూడా తగలలేదు. చాలా టేస్ట్గా అయితే మంచిగా వచ్చిందండి. సో చూడండి ఎంత నీట్గా వచ్చిందో. చాక్తో కట్ చేస్తే లేయర్స్ ఎంత ఎంత బాగా వచ్చిందంటే చాలా బాగా వచ్చింది. సో ఫ్రెండ్స్ మీరు కూడా వన్స్ ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కమెంట్లో తెలియజేసేయండి. సో నేనైతే ఎప్పుడు చేయలేదు, ఎప్పుడో చిన్నప్పుడు చేసుకునే వాళ్ళమి, ఒక పీటల మీద అలా చేసుకునే వాళ్ళమి. ఇదొకటి తాటి తాండ్ర ఒకటి చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం అయితే చేశాను అనమాట మళ్ళీ. కానీ నాకైతే బాగా నచ్చిందండి, భలే వచ్చింది అనిపించింది అనమాట. బాగుంది, మా ఆయన కూడా బాగుందన్నారు. సో ఫ్రెండ్స్ మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేసేసేయండి.
ఈ విధంగా అయితే అన్నిటిని రోల్స్లా చేసేసుకున్నాను అనమాట. మనం ఏ విధంగా కావాలంటే ఆ విధంగా. సో కానీ మనకి రోల్స్లా ఉంటే తినడానికి కూడా బాగుంటుంది కదండి. సో పల్చగా వచ్చినా కానీ రోల్స్ అయితే మంచిగా వచ్చాయండి. అదే లేయర్స్లో వేసుకుంటే కొంచెం ఇంకా చూడడానికి థిక్గా ఉంటాయి, కానీ అదైతే ఎండడానికి కొంచెం టైం పడుతుంది. సో నేను పల్చగా వేయడం వల్ల ఏంటంటే టూ డేస్ టైం పట్టినా కానీ చాలా ఫాస్ట్గా ఎండిపోయింది. మనకి రోల్స్ ఇలా చేసుకుంటే అంటుకోకుండా నీట్గా అయితే వచ్చింది అనిపించింది అనమాట నాకు. సో ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది తెలియచేసేస్తారా మరి? నాకు తెలియచేసేయండి. ఇంకా ఫస్ట్ టైం చూసే వాళ్ళు మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా గాయస్? ఇంకా రెండు పల్లెలు వేసాను కదా, సో పల్లెంలోది కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉందన్నమాట. ఇంకా కొంచెం దలసరిగా వచ్చాయి పల్లెంలో అయితే. ఆ కంచంలో ఉన్నవి కొంచెం పల్చగా వచ్చాయి, ఫాస్ట్గా అయితే ఊడొచ్చేసాయి అనమాట. ఇది కొంచెం టైం పట్టింది, అయినా కానీ ఇది కూడా చూడండి అట్టలా భలే లేచింది కదా. సో చాలా బాగా వచ్చింది గాయస్. సో మీకు ఎట్లా కనిపించిందో కమెంట్ చేసేయండి. Thanks for watching. Thank you all. Bye.